అందరికీ హాయ్ అండి. చూస్తున్నారు కదా గార్డెన్ పరిస్థితి అయితే ఇది. మళ్ళీ గార్డెన్ అయితే కొత్తగా మార్చాను. ఏంటి డేరాలు అనుకుంటున్నారా? కోతులు డైలీ రావడం వల్ల వాటికి ఏదో ఒక సలహా చెప్పమని అడిగాను కదా మిమ్మల్ని. మరి ఇదండి. Welcome to Sridevi garden. ఇంతకీ గార్డెన్ అంతా చుట్టూతా కట్టలేకపోయాను కానీ మధ్య మధ్యన అయితే కట్టాను. ఈ విధంగా అయితే సండే చేశానండి ఈ వర్క్ అంతా కూడా. సండే మార్నింగ్ స్కూల్కి వెళ్ళాను. అక్కడ చిన్న మీటింగ్ ఉంటే పేరెంట్స్ మీటింగ్, అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి వచ్చిన తర్వాత 2:30 3 ఆ టైంకి స్టార్ట్ చేశాను. అక్కడక్కడ అయితే కట్టగలిగాను. ఈ విధంగా కట్టాను. రావేమో అని అనుకుంటున్నాను, చూద్దామండి మరి. అయితే ఇది సండే వీడియో అప్లోడ్ చేయాలి నేను, కానీ నాకు సండే ఇక ఈవినింగ్ చీకటి పడిపోవడంతో కుదరలేదు వీడియో అప్లోడ్ చేయడం. ఈ విధంగా అయితే గార్డెన్ సర్దుకున్నాను. మరి అంజూరా ఫ్రూట్స్ అనేవి ఈ మధ్యకాలంలో అస్సలు ఒక్కటి కూడా మనకి ఉంచకుండా తినేస్తున్నాయి కోతులు. ఇంతకుముందు పిట్టలు తినేవి, ఇప్పుడు కోతులు. అయితే దీనికోసం ఒక క్లాత్ చుట్టాను. ఇదిగోండి, ఈ మధ్యకాలంలో నేను తీసుకుంటున్న ఫస్ట్ సెకండ్ ఫ్రూట్ ఇది. ఇంతకుముందు ఏదైనా ఫ్రూట్ ఉంటే చాలా సంతోషంగా తీసుకునేవాళ్ళం. అది పండుద్ది కదా అని వెయిట్ చేసి వెయిట్ చేసి పిట్టలకో లేదంటే ఈ కోతులకో వెళ్ళిపోతున్నాయి. నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే ముందు కానీ లేదంటే ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చే ముందు కానీ వచ్చి వెళ్ళిపోతున్నాయండి అవి. వంకాయలు, బీరకాయలు, పొట్లకాయలు, టమాటాలు, ఇక వాటికి ఏది తినేది కనిపిస్తే అది కొరికేసి లోపలిది తినేయడం, పైన తొక్కల్లాంటివి పాడేయడం. ఇలా అయితే గార్డెన్ అయితే నీట్గా సర్దుకోవాలనుకుని నీట్గా అయితే సర్దుకున్నాను. ఇంకా కొంచెం వైపు అయితే వైర్ అది ఉండడం వల్ల రావని చెప్పేసి అనుకున్నాను. అలాగే చీరలు కట్టినా కూడా అవి గాలికి ఎగిరిపోతున్నాయండి. ఏదో అందాక ఇలా ఉంటే బాగుంటుంది కదా అని అనిపించింది నాకు. ఇంతకీ ఈ మనకి వచ్చే మంత్ ఫస్ట్ వీక్లో మళ్ళీ మిమ్మల్ని ప్రశ్న అడుగుతానన్నాను కదా, మరి మన ఛానల్ని అయితే ఫాలో అవుతున్నారు అనుకుంటున్నాను, అలాగే స్కిప్ చేయకుండా చూస్తున్నారని కూడా అనుకుంటున్నాను నేను. అయితే మీరు తప్పకుండా అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వీక్లో అయితే ప్రశ్న అడగడం జరుగుతుంది. శివరాత్రి రోజునైతే గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు గిఫ్ట్ గెలుచుకున్నా కూడా వాళ్ళు మన టెర్రస్ గార్డెన్ పైకి వచ్చి గిఫ్ట్ తీసుకోవాల్సిందేనండి. శివరాత్రి రోజు కన్ఫామ్గా గిఫ్ట్ తీసుకునే వాళ్ళు అయితే రావాలి. ఫస్ట్ వీక్లో అయితే ప్రశ్న అడుగుతాను, ఒక 5 డేస్లో అనౌన్స్ చేస్తాను ఎవరనేది కూడా. మరి మన గార్డెన్ ఛానల్ అయితే ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. పొట్లకాయని చూపిస్తున్నాను కదండి. ఈ పొట్లకాయతో పాటు ఇంకా 4-5 పొట్ల పిందులు ఉన్నాయి. ఇవన్నీ ఇలా నీట్గా సర్దుకున్నానని నాకు అనిపించింది. ఇవన్నీ సర్దుకున్న తర్వాత గార్డెన్ అంతా క్లీన్ చేసుకొని వీడియో అయితే తీసి మీకు ఇలా ఈ విధంగా అయితే చూపించాను.
ఈ మధ్యకాలంలో పిట్టలు ఇవి కూడా స్ట్రాబెర్రీస్ కూడా ఏమీ ఉంచట్లేదు. మొత్తం అన్నీ పిట్టల పాలు, కోతుల పాలు అయిపోయినాయి. చాలా బాధేసింది. ఇంతకుముందు పిట్టలు తిన్నప్పుడు అయితే అంతగా బాధ అనిపించేది కాదు. ఇప్పుడు కోతులు తయారయ్యేసరికి డైలీ వచ్చి అటెండెన్స్ వేయించేసుకుంటున్నాయండి అవి మార్నింగో ఈవినింగో. ఈ విధంగా అయితే గార్డెన్ క్లీన్ చేసుకొని ఏవో కొన్ని కోతులు విరగొట్టేసిన రొమ్మకి టమాటాలు ఉంటే పచ్చి టమాటాలు కోసుకుని అంజూరా ఫ్రూట్ ఒకటి, స్ట్రాబెర్రీ ఒకటి హార్వెస్ట్ చేసుకుని కిందకి దిగానండి. అదిగోండి, నేను దిగిన వెంటనే కోతులు వచ్చేసాయండి. 4 కోతులు, ఒకటి కాదు రెండు కాదు, 4 కోతులు వచ్చి బీరకాయలు నెక్స్ట్ డే హార్వెస్ట్ చేసినప్పుడు వీడియో తీయొచ్చు కదా అనుకున్నాను, అవి కూడా మీకు చూపించలేదు. మరి ఇదండి పరిస్థితి. ఈ విధంగా నాశనం చేసేస్తుంది గార్డెన్.
దిగిన ఒక 10 నిమిషాలకే మళ్ళీ కోతులు వచ్చేసినాయి బిల్డింగ్ పైకి అని చెప్పేసి చెప్పారు. ఇక పైకి ఎక్కి ఈ విధంగా అయితే చూసిన తర్వాత ఇంకా బాధ కలిగింది. అయితే కొన్ని పచ్చిమిర్చి, టమాటాలు, మరి అది విరిచేసిన పొట్లకాయ ఇవన్నీ కూడా ఇక ఉంచకూడదని చెప్పేసి వీటినన్నిటినీ కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకున్నానండి. ఒకే రోజు అన్ని కూరగాయలు కోసుకోవడం ఎందుకు, మనకి కావలసినప్పుడు ఏ కూరగాయలు అయితే మనం కోసుకోవాలనుకుంటున్నామో, వండుకోవాలనుకుంటున్నామో అవే కట్ చేసుకునేదాన్ని ఇంతకుముందు, ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా. ఇప్పుడు అలా ఫ్రెష్గా ఏమీ ఉంచట్లేదు, ఎప్పుడు ఎప్పుడే స్వాహా అనిపించేస్తున్నాయి అవి. ఈ విధంగా హార్వెస్ట్ చేసుకుని అయితే చాలా బాధతో కిందకి దిగానండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.